అన్నమయ్య జిల్లా తాళ్లపాకలో శ్రీ సిద్ధేశ్వర స్వామి, శ్రీ చెన్నకేశవ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా చెన్నకేశవ స్వామి ఆలయ సమీపంలో వేదికపై సరస్వతీమాతకు ఊంజల్ సేవ నిర్వహించారు. అమ్మవారిని వివిధ రకాల పుష్పాలు, స్వర్ణాభరణాలతో సుందరంగా అలంకరించారు. రాత్రి సిద్ధేశ్వర స్వామి చంద్రప్రభ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా కళాకారుల కోలాట ప్రదర్శనలు, హరికథ కాలక్షేపం భక్తులను ఆకట్టుకున్నాయి. మంగళ వాయిద్యాల నడుమ గ్రామోత్సవం నేత్రపర్వంగా జరిగింది. శ్రీకాకుళం జిల్లా పలాస మండలం కేదారిపురంలో గాంధమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. జాతిపిత మహాత్మా గాంధీజీని గాంధమ్మ అమ్మవారుగా కొలుస్తూ పూజాదికాలు నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీ. ఏటా తొలకరి వర్షాల తర్వాత ఏరువాకకు సిద్ధమైన రైతులు పొలాల్లోకి దుక్కులకు వెళ్లే ముందు గాంధమ్మ సంబరం జరుపుతారు. గ్రామస్తులంతా చేరి పెద్ద ఎత్తున డప్పులు, సన్నాయి వాయిద్యాలతో ఊరేగింపుగా అందర్నీ సంబరాలకు ఆహ్వానించారు. ప్రతి ఇంటా నానబెట్టిన పెసరపప్పు, కొబ్బరి, చక్కెర వేసి కమ్మని ప్రసాదం తయారు చేసి బెల్లంతో వండిన నెయ్యి ముద్దలుగా గాంధీ చిత్రపటం వద్ద ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు.